ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలతో పాటు చాలా మంది అడుగుతున్నారు, మాలో ఉన్న భావం ఏంటి, మాలో ఉన్న మేము మార్చుకోవాల్సిన ఏంటి, అవి కూడా చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని స్పెసిఫిక్ గా దానికోసం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. కుంభం వారు చూసుకుంటే కుంభం వారు వీళ్ళకి లగ్నాధిపతి రాశ్యాధిపతి కుంభం అవుతుంది, అంటే సీక్రెట్ సైన్. అలాగే దశమం కూడా సీక్రెట్. అంటే వీళ్ళు ఎక్కడ కూడా వీళ్ళ ప్రొఫెషనల్ పరంగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఇష్టపడండి కుంభం వాళ్ళు. అలాగే ఇందులో ఉండే నక్షత్రాల గురించి చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు మంచి ఫైటర్స్, అంటే ఎలాగైనా సరే నేను గెలుస్తా అనేటువంటి లక్షణాలు, బలం ఎక్కువగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ధనిష్ట శతభిషం, శతభిషం దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఉదార స్వభావం, వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న విషయాలను ఎంజాయ్ చేసుకోవడం శతభిష నక్షత్రం వారు. అంటే ఉన్న దాంట్లో సంతృప్తి చెందేసి దాంట్లో ఉన్న దాంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవడం అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పూర్వాభాద్ర నక్షత్రం వారికి కూడా కాస్త గైడింగ్ నేచర్, అలాగే టర్నింగ్ ఇచ్చే నేచర్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే కుంభం వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతూ, ఉన్న దాంట్లో ఎంజాయ్ చేస్తూ, ఉన్న దాంట్లోనే చక్కగా ప్రశాంతంగా ఉండేటువంటి లక్షణాలు ఉంటూ ఎక్కడ కూడా వాళ్ళకు ఉండేటువంటి కష్టాన్ని బయటపెట్టుకోవడం ఉండాలని చూస్తుంటారు. అలాగే వీళ్ళు వీలైనంత మటుకు వీళ్ళకి ఆ రాశి సీక్రెట్ సైన్, దశమం సీక్రెట్ సైన్ కాబట్టి వీళ్ళు చేసేటువంటి ఎటువంటి పనైనా వీళ్ళు ఏదైతే అంటే వీళ్ళకి ఫైర్ ఉంటుంది లోపల లోపల, కానీ అది లోపల చూసుకుంటే బయటకి ఎక్కడా కూడా వీళ్ళ చేతల్లో కానీ మాటల్లో కానీ చూపించరండి. చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఉదాహరణకి ఏదైనా జాబ్ చేస్తుంటే ఎక్కడ జాబ్ చేస్తాం, జాబ్కి వస్తూ ఉంటాయి. ఎప్పుడు వృశ్చికంలో అధిక గ్రహాలు ఉంటాయి అంటే వీళ్ళ రాశి నుంచి టెన్త్ హౌస్ అధిక గ్రహాలు ఉంటాయి మాత్రం వీళ్ళు తొందరగా బయటికి వీళ్ళు చేసేటువంటి కర్మను ఎక్స్పోజ్ చేయరు. అలాగే వీళ్ళ లగ్నంలో అధిక గ్రహాలు ఉన్నాయి అక్కడి వరకు వృశ్చికంలో, సారీ కుంభంలో. అప్పుడు అక్కడ ఉండే గ్రహాన్ని బట్టి ఉంటుంది. రవి ఉన్నాడు అనుకోండి, అది లైఫ్ పార్ట్నర్ ఏం తెలియని. చంద్రుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళు చేసే డైలీ కర్మ వారు ఏం తెలియనివ్వరు. అండ్ అలాగే శుక్రుడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ప్రేమతో ప్రేమ ఉంటుంది కానీ బయటకి ఎక్స్పోజ్ చేయలేరు తొందరగా. ఎందుకంటే శుక్రుడు సీనియర్ సైన్ లో దగ్గర కదా, అలా వాళ్ళ లగ్నాలు కనెక్టివిటీ వస్తుంది కాబట్టి ఆ రకంగా ఆ రకంగా ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా పాజిటివ్ is ఉన్న దాంట్లో సంతృప్తిగా హ్యాపీగా నలుగురిని హ్యాపీగా ఉంచాలి. ఉన్న వాళ్ళు వీళ్ళతో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఎవరికైనా వీళ్ళు ఎవరికైనా ఇప్పుడు జాబ్ ఇప్పిస్తా అన్నారు, వాళ్ళకి మనీ పే చేశారు, టెన్త్ హౌస్ లో పాప గ్రహాలు కూడా ఉన్నాయి శుభగ్రహంతో పాటు. అప్పుడు వీళ్ళు ఎవరికైతే మనీ పే చేస్తారు, దానివల్ల ఆ డబ్బులు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరు ఎక్కువగా చేయవలసిన దేవత ఆరాధన విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామాలు చదవడం అన్ని విధాల ఉత్తమం. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకున్నాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికి అయితే కుజుడు అవుతాడు, వృషభానికి అయితే గురువు అవుతాడు, మిథునానికి అయితే ఆ ఆ యొక్క శని, కర్కాటకానికి శని, సింహానికి అయితే మరలా గురువు, కన్యానికి కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికి అయితే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాశ్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఓపెన్ గుర్తుపెట్టుకోవాలి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ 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 అయితే ఏమైంది, నేను చేస్తున్నా అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. ఆ కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ అవుతుంటారు, కొంతమంది సీక్రెట్ గా, కొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ గా సొంతం చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ ను వాళ్ళ మీద ఓపెన్ చేయకండి, తెలియనట్టుగా ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా అఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. అప్పుడు ఏం జరుగుతుంది చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియని వాళ్ళ వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును ఏమైతే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మానిపించవచ్చు, అడిగేస్తారు, ఆపేస్తారు అనుకుంటే అది తప్పే. దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలి. పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా పన్నెండవ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్ గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తినిపించడం, ఇది చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖం వేరుగా ఉంటుంది. అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్ లో గ్రహాలన్నా కుంభరాశి వారికి గ్రహాలు ఉన్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటి ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు. అంటే ఏంటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నిధులు పడతాయండి అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అట్లే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే కొంచెం డయాగ్నోస్ కూడా అందనటువంటి కొన్ని రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.